Hello guys, welcome back to our channel. So friends, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూద్దాము. మనకు TSPSC నిన్న గ్రూప్ 1 నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్లో మీరు గమనించాల్సిన one of the major change ఏంటంటే, మనకి TSPSC group 1 examination 2 stage examination. ఒకటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, ప్రిలిమ్స్ స్టేజ్ ఉంటుంది, నెక్స్ట్ మెయిన్స్ స్టేజ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఈ ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి ఏ విధంగా తీస్తారనే ప్యాటర్న్ ఈ కొత్త నోటిఫికేషన్లో చేంజ్ అయింది. ఇంతకుముందు వీళ్ళు ఎలా ఫాలో అయ్యే వాళ్ళంటే 1:50 ప్రిలిమ్స్ టు మెయిన్స్ తీసే రేషియో ఏంటంటే 1:50ని ఏ విధంగా ఫాలో అయ్యారంటే, మనకి వర్టికల్ అంటే సోషల్ రిజర్వేషన్స్ ఉంటాయి. లైక్ ఒక ఏదైనా నోటిఫికేషన్లో ఓపెన్ కాంపిటీషన్ ఉంటుంది, ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారు. మన స్టేట్ ఎగ్జామినేషన్ అయితే BCA, BCB, BCC, BCD, BCE ఉంటాయి. Plus as well as SC, ST and EWS. ఇవి మనకున్న social reservations. So TSPSC group 1 mains ఎగ్జామినేషన్కి పాత నోటిఫికేషన్ ఉన్న సెలక్షన్ ప్యాటర్న్ ఏముందంటే, for example open category like వీళ్ళు ఎలా తీసుకుంటారంటే మన వ్యాకన్సీస్ని గ్రూప్ 1 అనేది స్టేట్ క్యాడర్ పోస్ట్ కాదు, ఇదేంటంటే multi zone 1 as well as multi zone 2గా divide చేశారు. ఇది మనందరికి తెలిసిన ఫ్యాక్టే. సో ఇప్పుడు మల్టీ జోన్ 1లో ఫర్ ఎగ్జాంపుల్ మనకు టోటల్లీ we have 563 vacancies మనకు ఉన్నాయి గ్రూప్ 1 నోటిఫికేషన్లో. సో ఇక్కడ నేను ఒక రౌండ్ గెస్ ఫ్రీగా చేస్తున్నాను, ఎగ్జాక్ట్ కాదు. ఇక్కడ మల్టీ జోన్ 1 ఒక 200 వ్యాకన్సీస్ ఉన్నాయనుకుందాం, మల్టీ జోన్ 2 300 ఉన్నాయనుకోండి. సో వీళ్ళు ఎలా తీసేవాళ్ళంటే పాత నోటిఫికేషన్లో ఈ మల్టీ జోన్ 1లో మళ్ళీ open category, SC, ST, EWS, OBC ఇట్లా రిజర్వేషన్స్ని ప్రతి కేటగిరీ నుండి 50 అంటే 1, ఇప్పుడు 20 ఓపెన్ కేటగిరీలో 20 వ్యాకన్సీస్ ఉంటే 20 into 50 తీసేవాళ్ళు. ఎస్సీ కేటగిరీలో 30 వ్యాకన్సీస్ ఉంటే 30 into 50, ఈ విధంగా వీళ్ళు సెలెక్ట్ చేసేవారు. ప్రిలిమ్స్ నుండి మెయిన్స్ ఎగ్జామినేషన్కి కేటగిరీ వైజ్ సెలెక్షన్ ఉంటుండే. బట్ ఇప్పుడు one of the major change వచ్చింది. ఈ చేంజ్ ఎలా వచ్చిందో నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. అది వీళ్ళు గవర్నమెంట్ కొత్త జీవో తీసుకురావడం జరిగింది. GAD, general administration department, dated ఇక్కడ ఉంది చూడండి, డేటెడ్ 8 ఫిబ్రవరి 2024 వీళ్ళు ఈ రూల్ పొజిషన్ని చేంజ్ చేశారు. ప్లస్ దాన్ని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు పారా 12 ప్రొసీజర్ ఆఫ్ సెలెక్షన్ అని ఉంది, అక్కడ బి పాయింట్ని మీరు క్లియర్గా చదివితే the number of candidates to be admitted to the written main examination conventional type would be 50 times to the total number of vacancies available in the each multi zone. అంటే each multi zone, multi zone 1 as well as multi zone 2 ఇక్కడ ఉన్న అవైలబుల్ వ్యాకెన్సీస్కి ఇంటూ 50 తీస్తామని వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. ప్లస్ దీంతో పాటు వీళ్ళు మెన్షన్ చేసిన ఇంకో పాయింట్ ఏంటంటే, Provided that in case of any shortfall in respect of candidates in reserved categories as laid down in the rules 22 and 22A of the Telangana State Subordinate Rules 1996, the action shall be taken to include such number of candidates from the merit list beyond 1:50 ratio. ఇది very very important point. As required to meet shortfall in the respective categories. వీళ్ళు ఇది ఎందుకు ఫాలో అవుతున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు మల్టీ జోన్ 1 ఉంది మనకి, as well as multi zone 2 ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ ఓపెన్ మెరిట్ తీస్తున్నారు. ఓపెన్ మెరిట్ ఈ కొత్త నోటిఫికేషన్లో ఓపెన్ మెరిట్ తీద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ 200 వ్యాకెన్సీస్ ఉన్నాయి, ఇక్కడ 300 ఉన్నాయి అనుకుందాం. ఇక్కడ ఇంటూ 50 తీసేశారు ఓపెన్గా, టోటల్లీ టాప్ జిఆర్ఎల్ ఇచ్చేశారు. మల్టీ జోన్ 1లో రాసిన వాళ్ళ జిఆర్ఎల్ ప్రిలిమ్స్ జిఆర్ఎల్ తీస్తే అందులో 200 పోస్టులకి ఇంటూ 50 వీళ్ళు తీసేస్తారు. తీసిన తర్వాత ఒకవేళ ఇందులో ఈ సెలెక్షన్ లిస్ట్లో బై ఛాన్స్ కొన్ని రిజర్వేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి, అంటే వాళ్ళకి అన్ని మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉండదు. కొన్ని రిజర్వేషన్స్ ఇంక్లూడ్ అవుతాయి, కొన్ని రిజర్వేషన్ వాళ్ళకి ఆ స్కోర్ రాకపోయి ఉండొచ్చు. రాకపోతే ప్రాబ్లం ఎక్కడవుతుంది, మెయిన్స్ ఎగ్జామినేషన్ అప్పుడు మనకి ప్రతి రిజర్వేషన్ వైజ్ పోస్ట్ ఉంటాయి. బీసీఏకి ఒక 20 పోస్ట్ అనుకుందాం, బీసీబీకి 24, అట్లా ఎస్సీకి ఒక 40, ఇట్లా వ్యాకెన్సీస్ ఉంటాయి కదా. ఒకవేళ వీళ్ళు ఇందులో లేకపోతే వీళ్ళకి జాబ్ ఇచ్చే ఛాన్సెస్ ఉండదు. కాబట్టి వీళ్ళు మెరిట్ లిస్ట్ తీసిన తర్వాత ఒకవేళ ప్రిలిమ్స్ లిస్ట్లోనే ఎవరైనా క్యాండిడేట్ షార్ట్ ఫాల్ అనిపిస్తే వాళ్ళని 1:50 కాకుండా పెరిగే ఛాన్సెస్ ఉంది. ఇది 1 ఒకవేళ వీళ్ళు లేకుంటే, ఉంటే నో నీడ్, ఉంటే 1:50 ఉంటుంది. ఒకవేళ వాళ్ళ రిజర్వేషన్ కేటగిరీస్ వాళ్ళు మీరు జిఆర్ఎల్ లిస్ట్లో లేకుంటే, ప్రిలిమ్స్ సారీ జిఆర్ఎల్ కాదు, మెయిన్స్ సెలెక్షన్ లిస్ట్, మెయిన్స్కి వచ్చే క్యాండిడేట్స్ లిస్ట్లో వాళ్ళు లేకుంటే అప్పుడు వీళ్ళు TSPSC ఏం చేస్తుందంటే ఈ లిస్ట్ చెక్ మొత్తం క్లారిటీగా చెక్ చేసి అప్పుడు ఇంకా ఎక్స్ట్రా క్యాండిడేట్స్ని తీసుకోవచ్చు ఆ పర్టికులర్ రిజర్వేషన్ నుండి. ఇక్కడ ఏ కమ్యూనిటీ నుండి అయితే తక్కువ ఉన్నారో అక్కడ నుండి తీసుకుంటుంది. సో అప్పుడు అది ఏమవుతుండొచ్చు, 1:50 కాస్త 1:54 అవ్వచ్చు, 1:60 కూడా అయ్యే ఛాన్సెస్ ఉంది ఒకవేళ ఆ కమ్యూనిటీస్ రిప్రజెంటేషన్ లేకుంటే. సో గైస్ ఇది very very important. So 1:50 అనేది ఓపెన్ మెరిట్ ప్రకారం తీస్తారు. ఒకవేళ ఏదైనా కమ్యూనిటీ నుండి షార్ట్ ఫాల్ ఉంటే వాళ్ళని 1:50 కంటే బియాండ్గా తీస్తారు. ఇది very very important point in the group 1 notification. So మీరు ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ పాయింట్ ప్రతి ఒక్కరికి తెలవాలి. ఎందుకంటే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళ ప్రిలిమ్స్ స్ట్రాటజీ ప్లాన్ చేసుకుంటారు. ప్రిలిమ్స్ ఎట్లా అంటే ఇంకా అదే భ్రమలో ఉండి మాకు ప్రతి రిజర్వేషన్ వైజ్ తీస్తారు, మేము మా రిజర్వేషన్లో మేము ఉంటాము, మేము తక్కువ చదివినా మేము ఉంటాము అనే ఛాన్సెస్ ఎవరికి ఉండొద్దు. ప్రతి క్యాండిడేట్కి తెలవాలి ఓపెన్ మెరిట్ తీస్తారు కాబట్టి అందరికి టఫ్ కాంపిటీషన్ ఉంటుంది, మంచిగా ప్రిపేర్ అవ్వాలి. సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, యాజ్ వెల్ యాజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను మీకోసం నోటిఫికేషన్ని క్లియర్ చదివి ప్రతి పాయింట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అంటే అందరు చదవరని కాదు, కొంతమంది ప్రిపరేషన్లో బిజీ ఉంటారు, ప్రతి పాయింట్ని వాళ్ళు చదివే ఛాన్సెస్ ఉండదు. కాబట్టి మీకోసం నేను యూట్యూబ్లో వెరీ ఈజీ మేనర్లో ప్రతి చేంజెస్ని నేను మీకు మీ వీడియో రూపంలో తీసుకొస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే నేను నిన్న కూడా క్లియర్గా 5 చేంజెస్ గ్రూప్ 1 నోటిఫికేషన్లో ఉన్న 5 చేంజెస్ మీద ఒక వీడియో చేశాను. ఎవరైతే చూడలేదో ఆ వీడియో మన ఛానల్లో ఉంది, అది చూడండి. ఆ 5 చేంజెస్తో పాటు ఇది కూడా one of the big change, major change, అంటే నేను ఇంక్లూడ్ చేయడం మర్చిపోయాను. కాబట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, యాజ్ వెల్ యాజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఈ మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో దగ్గర దగ్గర చాలామంది చూస్తున్నారు, 10,000, 20,000, ఈవెన్ కొన్ని వీడియోస్ 34,000 వరకు చూస్తున్నారు. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకుండే అడ్వాంటేజ్ ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో మీకు రెగ్యులర్ అప్డేట్ వస్తుంది కాబట్టి మీరు సెర్చ్ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి సబ్స్క్రిప్షన్ పక్కా చేసుకోండి అండ్ లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, thank you for watching this wonderful video.